ధర్మయ్య ఒకే రకంగా ఉన్న పది మట్టి కుండలను వారికి చూపించి,
ఈ మట్టి కుండలలో డబ్బు ఉన్న మీ కుండను గుర్తించండి.
భైరవపురంలో భీముడనే సోమరి ఉండేవాడు. ఒకరోజు మధ్యాహ్నం శివాలయానికి వెళ్తున్న భీముడి దగ్గరికి వాడి స్నేహితుడు రంగయ్య వచ్చి,
ఒరేయ్ భీముడు, రామభద్రయ్య గారి పొలంలో నాలుగు రోజులు పని ఉందట. నేను వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా?
నువ్వు వెళ్ళులే రంగయ్య, నాకంత అవసరం లేదు. పైగా పని చేయడం నా ఒంటికి పడదు.
ఒరేయ్, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు హారతి కర్పూరంలా కూర్చొని తినేశావు. ఇక పని చేయకుంటే ఎలారా? ఎలా బ్రతుకుతావు?
ఏముంది, ఈరోజు శివాలయంలో అన్నదానం ఉంది, ఈరోజు అక్కడ గడిచిపోతుంది. రేపు సుబ్బయ్య ఇంట్లో వాళ్ళ నాన్న దినం ఉంది, రేపు అక్కడ గడిచిపోతుంది. ఇక ఎల్లుండి విషయం తర్వాత చూసుకుందాం.
ఒరేయ్, ఒక స్నేహితుల్లా చెబుతున్నాను, ఇలా పని పాట లేకుండా తిరుగుతూ ఉంటే రేపు నీకు పిల్లని ఎవరిస్తారు చెప్పు? ఇప్పుడు కష్టపడి పని చేయకుండా ఉంటే నీ జీవితం దుర్భరం అవుతుంది. రేపు ఏడ్చి లాభం లేదు.
ఓ భలే చెప్పొచ్చావులే కానీ నువ్వేమి నా మీద జాలి చూపించక్కర్లేదు. నీకు తెలుసుగా, ఈ ఊళ్ళోనే మా అమ్మ తమ్ముడు మా మేనమామ రాజయ్య వంద ఎకరాల ఆసామి. ఆయన ఒక్కగానొక్క కూతురు రుక్మిణిని మా మామ నాకిచ్చి పెళ్లి చేస్తే ఆ వంద ఎకరాలు నావేగా. ఇంకా నేను పనిచేయడం ఎందుకు దండగా? హాయిగా మనుషుల్ని పెట్టుకొని పొలం బాగోగులు చూసుకుంటాను.
ఈ మాటలు విన్న రంగయ్య ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. శివాలయంలో భోజనం చేసి తిరిగి వస్తున్న భీముడికి సుబ్బయ్య కనిపించి,
ఒరే భీముడు, మీ మేనమామ నిన్ను రేపొచ్చి కలవమన్నాడు.
ఎందుకో నీకేమైనా తెలుసా?
ఏమోరా, నాకేమీ చెప్పలేదు.
ఏమై ఉంటుందబ్బా, బహుశా నాకు రుక్మిణికి పెళ్లి చేయడానికేమో. అట్లయితే హాయిగా వంద ఎకరాలు అనుభవిస్తూ రోజు ఇంట్లోనే మంచి భోజనం తినొచ్చు.
మరుసటి రోజు భీముడు మేనమామ రాజయ్య ఇంటికి వెళ్ళాడు.
రారా భీముడు, నీ కోసమే చూస్తున్నా. మన పక్క ఊరు నుంచి రుక్మిణిని పెళ్లి చూపులు చూడడానికి వస్తున్నారు. మంచి సంబంధం. నువ్వట్టే ఊరు మీద బలాదూర్లా తిరగకుండా ఇక్కడే నాకు సాయంగా ఉండు. బోలెడన్ని పనులున్నాయి. అదేంటి మావయ్య, రుక్మిణిని నాకిచ్చి పెళ్లి చేస్తానని మా అమ్మకి మాట ఇచ్చావు కదా, ఇప్పుడు ఇలా చేయటం నీకేమైనా ధర్మమేనా? ఆ ధర్మం గురించి నువ్వు మాట్లాడాలి. ఆ రోజు రుక్మిణిని నీకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చినది వాస్తవం. కానీ ఈ ఊరిలోకెల్లా ఉత్త పనికి మాలినవాడు, పని పాట లేకుండా తిరిగేవాడు ఎవరు అని అడిగితే అందరూ నీ పేరే చెబుతారు. నీలాంటి వాడికి నేనే కాదు, అడుక్కు తినేవాడు కూడా ఇవ్వడు.
ఒక్కగానొక్క కూతురు పోయి పోయి నీకు కట్టబెట్టమంటావా? నీకే తిండికి లేక గుళ్ళల్లో అక్కడ ఇక్కడ తిని బతికేవాడివి. ఇంకా నా కూతురిని ఏమి పెట్టి పోషిస్తావు? అదేంటి మావయ్య, నీకు వంద ఎకరాల పొలం ఉందిగా, నీకు రుక్మిణి ఒకటే కూతురు. నీ తదనంతరం ఈ ఆస్తంతా నాదేగా. ఇంకా నేను మళ్ళీ కష్టపడి పని చేయడం ఎందుకు? నేను పని చేస్తే నీకు ఎంత అగౌరవం? అవునవును, తమరి ఆస్తి ఐదు ఎకరాలు ఉండాలిగా, అదేమి చేసినట్లు? కొంచెం సెలవియండి దొరగారు. అది మరి మామయ్య, అందులో పంట పండించాలంటే నేను కష్టపడాలిగా. ఈ కష్టం ఎవరు పడతారని అమ్మేశాను. అమ్మేసి నాలుగేళ్ళు కూర్చొని తిన్నావు. కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుందన్నట్టు మొత్తం హారతి కర్పూరంలా కరిగిపోయింది. ఆ దిగులుతోనే మా అక్క కాలం చేసింది. అందుకే నీకు నా కూతురిని ఇవ్వను అంటున్నాను. రేపు నా వంద ఎకరాలు అమ్మి తినేస్తావు. తర్వాత నీతో పాటు నా కూతురు అడుక్కు తినాలి. నా కూతురిని ప్రేమగా చూసుకొని కష్టపడి పనిచేసేవాడికే నా కూతురిని ఇస్తాను. ఈ విషయం ఇక్కడితో మర్చిపో. ఇక ఎక్కువ మాట్లాడితే మేనల్లుడనే గౌరవం కూడా ఇవ్వను.
ఇంతలో రాజయ్య భార్య కనకం,
ఏమండి, ఒకసారి లోపలికి రండి.
రాజయ్య లోపలికి వెళ్ళాడు. లోపల కనకంతో పాటు కూతురు రుక్మిణి కూడా నిలబడి ఉంది.
తొందరపడకండి, అతను ఎంతైనా మీ అక్క కొడుకు. బయటివారికి ఎవరికో మన అమ్మాయిని ఇచ్చి ఇబ్బంది పడే కంటే భీముడికి ఇస్తే మన ఇంటి పట్టునే ఉండి మనల్ని కూడా చూస్తాడు.
నాకు మాత్రం ఆ కోరిక లేదటే. కానీ భీముడికి కష్టించి పనిచేయడం చేత కాదు. ఉన్నాస్తిని కూర్చొని తినేస్తాడు. తర్వాత అమ్మాయితో పాటు మనం అందరం బాధపడాలి.
మీరు చెప్పింది నిజమే నాన్నగారు. కానీ నాదొక చిన్న మాట. బావ మంచివాడు. వేరే ఏ దురలవాటు లేదు. ఒక్క సోమరితనం తప్ప. బావకు కష్టపడి పనిచేసి సంపాదించటానికి ఒక గడువు పెట్టండి. ఆ గడువు లోపల తను కష్టపడి సంపాదిస్తే బావకి నన్నిచ్చి పెళ్లి చేయండి. అలా కాకుండా బావ ఈ పరీక్షలో ఓడిపోతే మీరు చెప్పినట్టే మీకు నచ్చిన వారిని పెళ్లి చేసుకుంటాను.
కూతురి మాటలకు రాజయ్య ఆలోచనలో పడ్డాడు. భీముడి పట్ల రుక్మిణికి ఇష్టం ఉందని గ్రహించాడు.
సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఈ పరీక్షలో భీముడు గెలవాలని కోరుకుందాం
అని చెప్పి భీముడి దగ్గరికి వచ్చాడు రాజయ్య.
చూడు భీముడు, నాకు కూడా నా అక్కకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఉంది. సరే, నీకొక పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో కనుక నువ్వు నెగ్గితే రుక్మిణిని నీకిచ్చి పెళ్లి చేస్తాను.
అదేంటంటే, నువ్వు పక్క ఊరికి వెళ్ళి ఎక్కడైనా పనికి కుదిరి కష్టపడి పనిచేసి ఐదు నెలల గడువులో వెయ్యి వరహాలు సంపాదించుకుని రా. అప్పుడు నిన్ను నా అల్లుడిని చేసుకుంటాను. ఇదిగో చెప్తున్నా, కష్టపడి మాత్రమే సంపాదించాలి. అలా కాకపోతే నీవు రుక్మిణితో పెళ్ళి మర్చిపోవాల్సిందే. అలాగే మావయ్య, ఈ పరీక్షలో నెగ్గాలని నన్ను ఆశీర్వదించండి. విజయోస్తు. మావయ్యతో అలా అన్నానే గాని ఇప్పుడు కష్టపడి పని చేయటం కష్టమైనా ఇక తప్పేటట్లేదు.
అక్కడి నుంచి పక్క ఊరు సిరిపురానికి కాలినడకన బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణించి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి కోసం ఆగాడు. అక్కడికి కొంచెం దూరంలో చిదానందుడి ఆశ్రమం ఉంది. చిదానంద స్వామి శిష్యులతో,
నాయనలారా, ప్రకృతిలో ప్రతి జీవి కష్టించి పనిచేస్తుంది. తన ఆహారాన్ని తానే సమకూర్చుకుంటుంది. ఇతరుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడవు. పక్షులు తమ పిల్లలకు రెక్కలు వచ్చే వరకే పోషిస్తాయి. రెక్కలు వచ్చిన పక్షి పిల్లలు తమ ఆహారాన్ని తామే సంపాదించుకుంటాయి. చిన్న చీమలు కూడా తమ కన్నా ఎన్నో రెట్లు బరువైన ఆహారాన్ని మోసుకుని వెళతాయి. తేనెటీగలు ఎంతో దూరం ప్రయాణించి తేనెను సేకరిస్తాయి. కాబట్టి ఈ జీవుల కంటే ఎంతో ఉన్నతమైన మనిషి సోమరిగా ఉండకూడదు. కష్టపడి పని చేయాలి.
దూరం నుండి ఈ మాటలన్నీ విన్న భీముడికి జ్ఞానోదయమైంది.
నేను ఇన్నాళ్ళు ఏ పని పాట లేకుండా ఎంతమంది నాకు చెప్పినా వినకుండా సోమరిపోతులా ఉన్నాను. ఇకనైనా కళ్ళు తెరుచుకోకపోతే నన్ను ఎంతగానో ప్రేమించే నా వాళ్ళను, రుక్మిణిని దూరం చేసుకుంటాను. చిదానంద స్వాముల వారు చెప్పినట్టు సృష్టిలో చిన్న చిన్న క్రిమికీటకాలే అంత కష్టపడి పనిచేయగా లేనిది ఇంత కండబలం బుద్ధిబలం ఉన్న నేను కష్టించి పనిచేయలేనా? ఐదు నెలల్లో కష్టించి వెయ్యి వరహాలు సంపాదించి రుక్మిణిని పెళ్లి చేసుకుంటాను. అనుకున్నది సాధిస్తాను.
భీముడు దృఢ నిశ్చయంతో సిరిపురానికి వెళ్ళి నేరుగా సిరిపురం షావుకారు గరటయ్య ఇంటికి వెళ్ళి,
అయ్యా, నా పేరు భీముడు. నేను భైరవపురం నుండి బ్రతుకు తెరువుకు వచ్చాను. పని కోసం వెతుకుతుంటే అందరూ మీ పేరు చెప్పారు. మీరే ఏదో ఒక పని ఇప్పించండి.
ఊరిలో అందరూ తన పేరే చెప్పారని చెప్పడంతో గరటయ్య సంతోషంతో,
అలాగా, నా సహాయం కోసం వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపను. నా మామిడి తోటలో పని చేయి. నెలకు రెండు వందల వరహాలు చొప్పున జీతం ఇస్తాను.
మామిడి తోటలోనే ఒక చిన్న పాక ఉంది, అందులోనే ఉండు. భోజన వసతి ఏర్పాటు చేస్తాను.
ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి ఇచ్చి నెలకి రెండు వందల వరహాలు ఇస్తే ఐదు నెలల్లో మామయ్య పెట్టిన షరతు ప్రకారం వెయ్యి వరహాలు సంపాదించొచ్చు. అయ్యా, ధన్యవాదములు. అడగగానే పని ఇచ్చారు. మీరు చెప్పిన దానికి నేను సమ్మతిస్తున్నాను.
ఆ రోజు నుండి భీముడు కష్టపడి మామిడి తోటలో పనిచేసేవాడు. ఇట్టే నెల రోజులు గడిచిపోయాయి. షావుకారు గరటయ్య మామిడి తోటకు వచ్చి,
భీముడు, బాగా కష్టించి పనిచేస్తున్నావు. ఇదిగో ఈ నెల జీతం రెండొందల వరహాలు తీసుకో
అంటూ రెండు వందల వరహాలు ఇచ్చాడు. తన మొదటి సంపాదన రెండు వందల వరహాలు చూడగానే భీముడి కళ్ళు సంతోషంతో మెరిశాయి. భీముడు తన పాకలోకి వెళ్ళి,
నా మొదటి సంపాదన. అమ్మా, నువ్వుంటే నేను ప్రయోజకుడినైనందుకు ఎంత సంతోషించేదానివో కదా. ఈ రెండు వందల వరహాలు ఈ మట్టి కుండలో వేస్తాను. ఇక నుంచి ప్రతి నెల నా జీతాన్ని ఈ మట్టి కుండలో జమ చేస్తాను.
తన రెండు చేతులతో తృప్తిగా ఆ మట్టి కుండ బరువు మళ్ళీ మళ్ళీ చూసుకున్నాడు. ప్రతి నెల వచ్చిన రెండు వందల వరహాలని ఒక్కొక్కటిగా లెక్కపెట్టి ఆ మట్టి కుండలో వేసి ప్రతి నెల దాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని దాని బరువు పెరుగుతూ ఉండడాన్ని చూస్తూ ఆనందించసాగాడు.
ఐదు నెలలు గడిచాయి. మట్టి కుండలో దాచుకున్న సొమ్ము వెయ్యి వరహాలయ్యాయి.
తన రెండు చేతులతో కుండ బరువుని చూసుకొని తృప్తిగా నిట్టూర్చాడు.
ఇక గరటయ్య గారికి చెప్పి ఊరికి వెంటనే వెళ్ళాలి.
అలా అనుకున్నప్పటి నుంచి మనసు ఉత్సాహంతో ఉరకలేస్తుండగా మట్టి కుండను చేతిలోకి తీసుకుని షావుకారు గరటయ్య దగ్గరకు వెళ్ళాడు.
అయ్యగారు, వెయ్యి వరహాలు కూడబెట్టాలి అనే లక్ష్యంతో మీ దగ్గరికి పనికి చేరాను. మీ దయ వల్ల అది ఈ రోజుకు పూర్తయింది. ఈరోజు మా ఊరికి బయలుదేరుతున్నాను. ఇంతవరకు నాకు మీరు ఆశ్రయం ఇచ్చినందుకు ధన్యవాదములు.
షావుకారు గరటయ్యకి భీముడి వద్ద ఉన్న వెయ్యి వరహాలు కాజేయాలనే దుర్బుద్ధి పుట్టింది. షావుకారు భీముడి దగ్గరున్న మట్టి కుండను లాక్కుని,
దొంగ వెధవా, ఈ వెయ్యి వరహాలు నావి. పోనీలేని ఆశ్రయం ఇచ్చినందుకు నా ఇంట్లోనే దొంగతనం చేస్తావా?
భీముడు ఒక్కసారిగా నివ్వెరపోయి,
అయ్యా, నెల నెల మీరు ఇచ్చిన జీతాన్నే ఈ మట్టి కుండలో దాచుకున్నాను. ఇది మీకు ధర్మం కాదు.
ఏమిటి, దొంగతనం చేసింది కాక నాతోనే ధర్మాధర్మాల గురించి మాట్లాడతావా? ఎంత ధైర్యం నీకు?
అయ్యా, ఈ ధైర్యం నా నిజాయితీ కష్టించి పనిచేయడం వల్లనే వచ్చాయి. దయచేసి నా సొమ్ము నాకు ఇవ్వండి. నేను మా ఊరికి వెళ్ళిపోతాను.
నీ దగ్గర డబ్బులు తీసుకోవలసిన అవసరం నాకేంటి? సరే పద, గ్రామాధికారి దగ్గరే తేల్చుకుందాం. వీడు గ్రామాధికారి అంటే భయంతో ఏ గొడవ చేయకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ వెయ్యి వరహాలు నా సొంతం అవుతాయి.
సరే పదండి, గ్రామాధికారి వద్దే తేల్చుకుందాం.
ఇద్దరూ గ్రామాధికారి ధర్మయ్య వద్దకు వెళ్లారు. ఇద్దరి వాదనలు విన్న ధర్మయ్య కొంతసేపు ఆలోచించి,
ఆ మట్టి కుండను ఇక్కడ పెట్టి మీరు రేపు రండి, తీర్పు చెబుతాను.
గరటయ్య, భీముడు ఇద్దరూ మరుసటి రోజు గ్రామాధికారి ధర్మయ్య దగ్గరకు వెళ్లారు. ధర్మయ్య ఒకే రకంగా ఉన్న పది మట్టి కుండలను వారికి చూపించి,
ఈ మట్టి కుండలలో డబ్బు ఉన్న మీ కుండను గుర్తించండి.
గరటయ్య అయోమయంగా చూస్తూ,
అరే, ఇదేమి తిరకాసు? అన్ని కుండలు ఒకేలాగున్నాయి. ఇందులో డబ్బున్న కుండను గుర్తించడం ఎలా? సరే, ఏదో ఒక కుండను చూపిస్తాను.
అనుకుంటూ ఒక కుండను చూపాడు.
భీముడు, ఇప్పుడు నువ్వు డబ్బు ఉన్న నీ కుండను గుర్తించు.
భీముడు ఒక్కో కుండ దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులతో అన్ని కుండల బరువుని తూస్తూ ఒక కుండ దగ్గరికి వచ్చి,
అయ్యా, ఇదే నేను డబ్బు దాచిన కుండ.
ధర్మయ్య ఆ కుండ మూత తెరిచి చూచాడు. సరిగ్గా వెయ్యి వరహాలున్నాయి
శభాష్ భీముడు, శ్రమపడిన వాడే శ్రమ బరువుని తూయగలడు. నీ నీటిని నీవు మోసినప్పుడే ప్రతి నీటి బొట్టు విలువ నీకు తెలుస్తుంది. నేను ఒక్కొక్క కుండలో వెయ్యిన్ని వంద వరహాలు, వెయ్యిన్ని రెండు వందల వరహాలు, తొమ్మిది వందలు, ఎనిమిది వందలు ఇలా ఉంచి ఒక దాంట్లో వెయ్యి వరహాలు పెట్టాను. చివరికి నువ్వు నీ కుండను గుర్తుపట్టావు. ఇక నీ కుండను నీవు తీసుకో.
అంటూ ధర్మయ్య ఏమి జరిగిందో అర్థం కాని అయోమయంలో ఉన్న గరటయ్య వైపు తిరిగి,
గరటయ్య, నీ వద్ద కావలసినంత ధనమున్నా దురాశతో భీముడి సొమ్ము కాజేయాలనుకున్నావు. దీనికి పరిహారంగా భీముడికి వెయ్యి వరహాలు ఇవ్వు. ఇదే నా తీర్పు.
అయ్యా, బుద్ధి గడ్డి తిని ఈ పని చేశాను. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను.
లబోదిబోమంటూ వెయ్యి వరహాలు భీముడికిచ్చాడు గరటయ్య. రెండు వేల వరహాలు తీసుకుని భీముడు ఆనందంగా భైరవపురం వెళ్ళాడు. మేనమామ రాజయ్యను కలుసుకుని జరిగిందంతా చెప్పి రెండు వేల వరహాలు చూపించాడు.
శభాష్ భీమా, నీలోని సోమరిని తరిమి కొట్టి కష్టించి పనిచేయడం నేర్చుకున్నావు. శ్రమ విలువ తెలుసుకున్నావు. నీవే రుక్మిణికి తగిన వరుడివి. ఇక నా ఆస్తిని రుక్మిణిని నీ చేతిలో పెడుతున్నాను. సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి.
కొన్ని రోజులకు భీముడికి రుక్మిణికి వైభవంగా వివాహం జరిగింది. మామ ఆస్తి చేతికి వచ్చినా శ్రమ విలువ తెలుసుకున్నవాడు గనుక భీముడు కష్టించి పనిచేసి ఆస్తిని రెండింతలు చేశాడు. కష్టించి పనిచేసేవాడికే తినే హక్కు ఉంటుంది. శ్రమయేవ జయతే.